హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. మనకు పిల్లలకి ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, వాళ్ళు ఇంటికి వచ్చేసరికి ఏదో ఒక స్నాక్ రెడీగా ఉండాలి. అలాగే మనకి మ్యాంగో సీజన్ కూడా అయిపోతుంది. అందుకని మ్యాంగో సీజన్ అయిపోయేలోపు మ్యాంగోతో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కస్టర్డ్ పౌడర్ విత్ మ్యాంగోతో బ్రెడ్ పుడింగ్. ఇక్కడ 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని కాచి చల్లార్చిన పాలల్లో కలుపుకుంటున్నానండి. ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ పాలని ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకోవాలి. ఇలా పాలు మరిగిన తర్వాత దీంట్లోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ పాలు, వాటిని వీటిలో కలిపేసి ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఇక్కడ అలాగే 2 స్పూన్స్ చక్కెర వేసుకోవాలి. ఎక్కువ చక్కెర వేయొద్దు, తర్వాత మనం మ్యాంగో గుజ్జు కలుపుతాం దీంట్లో. 2 స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి మనం మ్యాంగో గుజ్జుని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఈ మ్యాంగో గుజ్జుని ఒక మ్యాంగోని పూర్తిగా గుజ్జు అంతా తీసుకొని మిక్సీ పట్టాను. మిక్సీ పడితే బాగా మెత్తగా స్మూత్గా వస్తుంది, స్మూతీలాగా వస్తుంది. ఆ స్మూతీని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసి బాగా కలుపుకోవాలి. ఈ పాలు, మ్యాంగో గుజ్జు ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసిపోయి క్రీమీ స్ట్రక్చర్ లాగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటి సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసుకొని దీన్ని, ఇది బ్రెడ్ చిన్నది అందుకని 2 పార్ట్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా 2 పార్ట్స్ లాగా చేసుకొని తీసుకోవాలి. మనం ఎన్ని పెట్టుకోవాలనుకుంటే అన్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ముందు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పాలని ఒక లేయర్ లాగా వేసి తర్వాత ఈ బ్రెడ్ ముక్కలు పెట్టేసి మళ్ళీ దీని మీద ఆ కస్టర్డ్ పౌడర్ మ్యాంగో పాలు ఈ విధంగా స్ప్రెడ్ పోయాలి. తర్వాత మళ్ళీ సేమ్ అదే బ్రెడ్ మీద మళ్ళీ ఈ విధంగా బ్రెడ్ పీసెస్ పెట్టుకోవాలి. ఇలా మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. 3 లేయర్స్ కావాలంటే 3 లేయర్స్, 2 లేయర్స్ కావాలంటే 2 లేయర్స్. ఇలా అన్నీ పెట్టేసుకొని తర్వాత దీనిపైన గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది బ్రెడ్. మీకు తీసి చూపిస్తాను. స్మూత్గా చాలా బాగుంటుంది. ఈ మ్యాంగో సీజన్ అయిపోయేలోపు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా పిల్లలకి నచ్చుతుంది. చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా స్మూత్గా చాలా బాగుంది కదా. నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel.